మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది American laser eye hospital.
Harsha Sai కేసులో సినిమా ట్విస్ట్ బయటపడింది. ఇప్పటికే మెగా అనే సినిమాలో హీరోగా నటిస్తున్న ఆయన ఆ సినిమా విషయంలోనే బాధితురాలితో చెడిందని తెలుస్తోంది. ఒకరిపై మరొకరు ఆరోపణలు చేసుకునే వరకు వచ్చింది. ముఖ్యంగా హర్ష సాయిపై మాయని మచ్చలా మారింది. అసలు వీరి మధ్య ఏం జరిగింది? ఆ సినిమా ట్విస్ట్ ఏంటి? హర్ష సాయికి బాధితురాలితో ఓ సినిమా విషయంతో పరిచయం ఏర్పడింది. అప్పటికే బిగ్ బాస్ ఓటీటీలో పాల్గొన్న ఆమె బయటకు వచ్చాక హర్ష సాయితో సినిమా ప్లాన్ చేసింది. ఇద్దరు కలిసి మెగా అనే చిత్రాన్ని తెరకెక్కించేందుకు సిద్ధమయ్యారు. సినిమా టీజర్ కూడా రిలీజ్ చేశారు. అప్పటికే భీభత్సమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న హర్ష సాయి సినిమా కూడా చేస్తున్నాడని తెలిసి ఫ్యాన్స్ తెగ సంతోషపడ్డారు. ఇప్పటి వరకు యూట్యూబ్లోనే చూసాం, కానీ ఇప్పుడు సిల్వర్ స్క్రీన్పై కూడా చూస్తామని ఆనందపడ్డారు. అలా మెగా సినిమా షూట్ ప్రారంభమైంది. టీజర్ రిలీజ్ అయింది. మంచి రెస్పాన్స్ వచ్చింది. దీంతో మూవీ టీంలో గొడవలు మొదలయ్యాయి. సినిమాకు సంబంధించిన కాపీ రైట్స్ కోసం హర్ష సాయి ప్రయత్నాలు చేశాడు, కానీ అవి విఫలమయ్యాయి. అప్పటికే సినిమాకు బాధితురాలు ప్రొడ్యూసర్గా వ్యవహరించగా ఈ కాపీ రైట్స్ విషయంపై ఇద్దరి మధ్య వివాదం నెలకొంది. ఈ క్రమంలో బాధితురాలికి మత్తుమందు ఇచ్చి హర్ష సాయి అఘాయిత్యానికి పాల్పడ్డాడని బాధితురాలు పోలీసులకు తెలిపింది. ఆ సమయంలో తన నగ్న ఫోటోలు, వీడియోలు కూడా చిత్రీకరించాడని పేర్కొంది. సినిమా కాపీ రైట్స్ ఇవ్వకుంటే వీడియోలు బయట పెడతానని హర్ష సాయి బ్లాక్మెయిల్కు పాల్పడినట్లుగా పోలీసులకు వివరించింది. ఆ వీడియోలు అడ్డుపెట్టుకుని ఆమెపై పలుమార్లు అత్యాచారానికి కూడా పాల్పడినట్టుగా తెలిపింది. పెళ్లి చేసుకుంటానని నమ్మించి తన వద్ద నుంచి రెండు కోట్లు తీసుకున్నాడని ఫిర్యాదులో పేర్కొంది. ఈ విషయమై బాధితురాలు నార్సింగి పోలీస్ స్టేషన్కు వెళ్ళింది. అక్కడ హర్ష సాయి పైన ఫిర్యాదు చేసింది. తనను పెళ్లి చేసుకుంటానని నమ్మించి హర్ష మోసం చేశాడని, నగ్న ఫోటోలు వీడియోలతో బెదిరిస్తున్నాడని పోలీసులకు తెలిపింది. తన అడ్వకేట్తో కలిసి వచ్చి మరీ యువతి హర్ష సాయి అతని తండ్రిపైన ఫిర్యాదు చేసింది. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. బాధితురాల నుంచి కొన్ని ఆధారాలను సేకరించారు. మరికొన్ని ఆధారాలను సమర్పించాలని బాధితురాలని పోలీసులు కోరారు. వైద్య పరీక్షల నిమిత్తం ఆమెను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. తాను నటించిన సినిమానే తన కొంప ముంచినట్లయింది. యూట్యూబర్గా సక్సెస్ఫుల్గా ఫామ్లో ఉన్నటువంటి హర్ష ఇప్పుడు టాక్ ఆఫ్ the టౌన్గా నిలిచాడు. అఫ్కోర్స్ ఇదంతా అబద్ధమని హర్ష సాయి చెప్పినప్పటికీ పోలీసుల విచారణ కీలకంగా మారింది. ఇప్పటి వరకు హర్ష సాయిని పోలీసులు సంప్రదించాలని చూసినా ఆయన మాత్రం ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వడం లేదు.